హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakthi వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సాధారణంగా మనం డబ్బు గురించి ఎవరితోన్నా మాట్లాడుతున్నప్పుడు నెగిటివ్ పాజిటివ్ అయితే నెగిటివ్ గా మాట్లాడేస్తాం. అదే మనకి ఇచ్చే అయితే కూడా కొంచెం నెగిటివిటీ ఉంటుంది, బట్ వస్తుందేమో అనే పాజిటివిటీ ఉంటుంది. అదే విధంగా బయట వాళ్ళతో ఎలా మాట్లాడాలి డబ్బు గురించి, ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడాలంటారు?
ఒకటే చూడు ప్రవీణ్, ఇప్పుడు మనం ఎక్కడ తిరిగినా మన కాన్సెప్ట్ మొత్తము డబ్బు దగ్గరికి వస్తుంది. కొంతమంది డబ్బు గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆలోచనలు మాత్రము డిఫరెంట్ మూడ్ లో ఉంటాయి. ఇప్పుడు నేను నీకు అప్పున్నాను అనుకో, నువ్వు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి నా దగ్గరికి రావాలనుకుంటావు. రావాలనే లోపు నేను నిన్ను సతాయిస్తూ ఉంటాను డబ్బులు ఇచ్చేటప్పుడు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ మైండ్ లో ఆ నెగిటివ్ థాట్ తోనే వస్తారు. డబ్బులు ఒకరి దగ్గర రికవరీ చేసుకోవాలనుకున్నప్పుడు ఆఫ్టర్ వన్ డే వెళ్ళాలని వీడు అనుకున్నాడు అనుకో, బిఫోర్ వన్ డే గానే వాడు మొత్తం నెగిటివ్ గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు ఏమవుతుందంటే వీడు చేసే ఆలోచనలలో మొత్తము నెగిటివ్ గురించి ఆలోచన చేస్తూనే ఉంటాడు. ఇక్కడ ఆ పర్సన్ గురించి ఆలోచన చేయట్లేదు, ఆ డబ్బు గురించి ఆలోచన చేస్తాడు. డబ్బు గురించి ఆలోచన చేసినప్పుడు ఏమవుతుందంటే మనం చెప్పాం కదా, ఈ విశ్వానికి, ఈ యూనివర్స్ అనేది మన యొక్క ఆలోచనల పైన పనిచేస్తుంది. అది పాజిటివ్ గా పనిచేస్తుందా నెగిటివ్ గా పనిచేస్తుందా అనేది సంబంధం లేదు. నువ్వు ఏదైతే ఇచ్చావో నేను దానికి తిరిగి రిజల్ట్ ఇస్తాననేది ఈ యూనివర్స్ యొక్క సిద్ధాంతం. కాబట్టి డబ్బులు అడిగేటప్పుడు ఎలాగ ఉండాలంటే వీడు ఖచ్చితంగా నాకు డబ్బులు తిరిగి ఇస్తాడనే ఆలోచన విధానంతోనే డబ్బు అడగాలి. అలా కాకుండా ఎలాగుంటారంటే డబ్బు అడిగేటప్పుడు చూడండి వాయిస్ చేంజ్ అవుతుంది.
అవును సార్, ఇయ్యడేమో అనే భయంతో అడిగేటప్పుడు విధానం మారిపోతుంది కూడా,
మారిపోతుంది. మనం అనుకుంటాం వాడి దగ్గర డబ్బు ఉందా లేదని, కానీ ఇక్కడ ఇంకో మిరాకిల్ ఏంటంటే మన యొక్క ఆలోచనలతోనే వాడికి డబ్బు రాకుండా ఆపుతుంది తెలుసా నీకు? ఇప్పుడు ఆ పర్సన్ దగ్గర డబ్బు లేవని నువ్వే అంటున్నావు డైరెక్ట్ గా ప్లస్ ఇండైరెక్ట్ గా. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ యూనివర్స్ అనేది వాడి దగ్గరికి డబ్బు రావడానికి కొంచెం క్రియేషన్ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నీ ఆలోచనల యొక్క ఇంపాక్ట్ అంటే వాడిపైన పడేటప్పుడు ఆ డబ్బు వాడి దగ్గరకు వచ్చే డబ్బు కూడా ఆగిపోతుంది. అంటే డబ్బు వాడి దగ్గరికి రాకుండా ఆగట్లేదు, నీ దగ్గర రాకుండా ఆగుతుంది. అంటే నీకు డబ్బు ఇవ్వాల్సింది అలాంటప్పుడు ఏమవుతుందంటే వాడి దగ్గర నుంచి డబ్బు రాదని నువ్వు ఫిక్స్ అయిపోయి ఆ యూనివర్స్ ఏం చేస్తుందంటే డబ్బు ఆ వ్యక్తి దగ్గరికి రాకుండా ఆపుతుంది.
ఓకే,
అల్టిమేట్ గా ఫైనల్ గా డబ్బు రావాల్సింది ఎవరి దగ్గరికి? నీ దగ్గరికి.
నా దగ్గరికి
కానీ నీ ఆలోచన విధానం ఏముంది? ఆ వ్యక్తి దగ్గర నుంచి నాకు డబ్బులు రావనే ఆలోచన విధానంలో నువ్వు ఉన్నావు. అలాంటప్పుడు ఏమవుతుందంటే యూనివర్స్ అనేది సరే రాజా నువ్వు కోరుకున్నావు నేను ఇచ్చేస్తాను తీసుకని చెప్పేసి ఏం చేస్తుందంటే మన దగ్గరికి నెగిటివ్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది.
డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కూడా ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది.
100% డైరెక్ట్ లేదు ఇండైరెక్ట్ లేదు. మనది ఏదైతే మన యొక్క ఆలోచనలు వాస్తవ రూపం దాలుస్తుందంటే దానికి కారణం ఏంటంటే మన యొక్క వ్యక్తిత్వం అనేది ఇంపార్టెంట్.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళతో అంటే ఎట్లా అంటారు?
ఇంట్లో వాళ్ళు ఏదన్నా స్టార్ట్ చేయని, ఇప్పుడు మనం క్యాజువల్ గా మాట్లాడుకుందాం, ప్రతి ఒక్క దానికి లేదని చెప్పేస్తాం. వాళ్ళ టాపిక్ కూడా అడగాల్సినది కూడా ఇంకా కంప్లీట్ అయ్యిండదు, సగం అయ్యేలోపు నా దగ్గర లేదని చెప్పేస్తాము లేదా?
యా, ఈజీగా.
అలాంటప్పుడు ఏమవుతుందంటే దానిపైన ఇద్దరు ఆలోచనలు పనిచేస్తాయి. ఇక్కడ ఎవరు లేదు అనే దానిపైన నా ఆలోచన పనిచేస్తుంది, ఇవ్వడు అనే దానిపైన ఇంట్లో వాళ్ళ ఆలోచన పనిచేస్తుంది. ఇప్పుడు ఒకే పని ఇద్దరు వ్యక్తులు చేసినప్పుడు తొందరగా అయిపోతుందా లేదా? ఇక్కడ డబ్బు లేదనే దానిపైన ఇద్దరు ఆలోచనలు పనిచేస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే యూనివర్స్ సిద్ధాంతం ప్రకారం వచ్చే డబ్బులు తొందరగా రాకుండా ఆగిపోతాయి. ఎందుకంటే ఒకే ఆలోచన దానిపైన ఇక్కడ ఏంటి డబ్బు అనే దానిపైన ఇద్దరు ఆలోచనలు పనిచేస్తున్నాయి. నా దగ్గర లేవు అనే పదం ఈయన వాడతాడు, ఎంత అడిగినా ఇవ్వడనే ఆలోచన రూపంలో ఎదుటి వ్యక్తి ఉంటాడు. అంటే ఈ ఇద్దరి మధ్యన కలిసే సింక్ ఎక్కడ కలుస్తుంది అంటే ఒక్క డబ్బు పైన రెండు ఆలోచనలు పనిచేస్తున్నాయి లేదా? అలాంటప్పుడు ఏం చేస్తా అంటే రావాల్సిన డబ్బు అక్కడ యూనివర్స్ ఏం చేస్తుందంటే సరే ఏదో ఒక రకంగా ఇద్దాం అనుకున్నప్పుడు ఇద్దరు ఆలోచనలు పనిచేసినప్పుడు ఏమవుతుందంటే అల్టిమేట్ గా అది వారంలో జరగాల్సి ఉన్నది 2 రోజుల్లోనే స్టాప్ అయిపోతుంది. అంటే పోస్ట్ పోన్ అయి ఉంటుంది లాంగ్ రన్ లో. ఈ ఆలోచన చేసినప్పుడు ఏమవుతుందంటే షార్ట్ లో మనకు రాకుండా ఆగిపోతుంది.
సో ఆ లెక్కన ఎంత ఫైనాన్షియల్ డిసిప్లైన్ ఉన్నప్పటికీ థాట్ ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్ అంటారు.
100% ప్రవీణ్. ఇప్పుడు పెద్దలు మాట చెప్పారు, నువ్వు ఏది మాట్లాడినా 1కి 10 సార్లు ఆలోచన చేసి మాట్లాడండి. అంటే ఇది దీనిపైన డబ్బు పైన ఒకటే కాదు, ఏదైనా మాట్లాడు.
ఎస్ సార్,
ఎందుకంటే మన ఆలోచన రూపంలో ఉన్నదే మన నోటి ద్వారా బయటకు వస్తుంది. కాబట్టి మనిషి ఎప్పుడు ఉండాలంటే ఈ ప్రజెంట్ లో ఉండాలి, వర్తమానంలో ఉండాలి, అవేర్నెస్ గా ఉండాలి. డబ్బు అనే దానిపైన వ్యక్తి ఎప్పుడైతే అవేర్నెస్ గా ఉంటాడో, డబ్బు పైన అవేర్నెస్ ఉన్న వాళ్ళని చూడండి, ఎదుటి వ్యక్తి డబ్బు గురించి మాట్లాడేటప్పుడు కంప్లీట్ గా విన్న తర్వాత మాట్లాడతాడు. ఎందుకంటే దానికి ఏం రిప్లై ఇవ్వాలో ఈయనకు తెలుస్తుంది. అలా కాకుండా మధ్యలో మధ్యలో జాయిన్ అయ్యి మాట్లాడేటప్పుడు ఏమవుతుందంటే నీకు కంటిన్యూ గా నెగిటివ్ థాట్స్ వస్తుంటాయి. ఆ పూర్తిగా విని మాట్లాడేటప్పుడు ఏమవుతుందంటే ఈ గ్యాప్ లో మనం ఏం మాట్లాడాలనేది మనకు తెలుస్తుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ప్లేస్ లో పాజిటివ్ ఆడడం జరుగుతుంది.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, ఇది ఇవాళ ఈ వీడియో. సో ఇంట్లో వాళ్ళతో కానీ బయట వాళ్ళతో కానీ మనం డబ్బు పట్ల ఎలా మాట్లాడాలి అనేది ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎంత ఫైనాన్షియల్ డిసిప్లైన్ ఉన్నప్పటికీ మన థాట్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.